కాడు ఎప్పుడు దాకా వస్తాడంటే సేవాసనం వేసేదాకా ఆ నాయం కేసు వస్తున్నాడు. ఆ టార్గెట్ ఏంటది చెప్పండి? ఆ టార్గెట్ ఏంటి? నేను నిలువు మోకాళ్ళు వేసి ఏసయ్యానికి సజీవుల లెక్కలో నేనుంటే ఆడు శవాసనం వేసేదాకా ఆడుకోడాడు. హల్లెలూయా. అందుకనే నువ్వు నా దగ్గర ఉండడం కాదు, నువ్వు పారిపోయే పని ఏదైనా ఉందంటే కనుక నిన్ను నేను దేవుణ్ణి మహింపరచడమే. ఆమేన్. అందుకనే పాటలు పాడు, దేవుణ్ణి మహింపరచు. ఏడి సాతాను ఏడి? లేడు. ఇప్పుడు ప్రార్థన చేస్తాను, ప్రారంభించ. హల్లెలూయా. పావు గంట కాదు, 2 గంటలైనా ప్రార్థన చేస్తాం. ఆమేన్. హల్లెలూయా. 2 గంటలైనా ప్రార్థన చేస్తాం. ఎందుకు తెలుసా? సాతాను పారిపోగానే దేవుని మహిమ ఆ రూమ్ అంతా కమ్మేస్తుంది కాబట్టి. ఆమేన్. దేవుని సన్నిధి దిగి వస్తుంది కాబట్టి. ఎందుకంటే ఆయన స్తుతుల మధ్యలో నివాసము చేసే దేవుడు.